హైవ్యూస్, కేరళలో మరో వైరస్ బయటపడింది. సారీ, మరో వైరస్ కాదు, కరోనాకు సంబంధించే కొంచెం ప్రమాదకరమైన వేరియంట్ ఇది. దీనిని ఫిరోలా అంటారట. ఇది వచ్చేసి చైనాలో ఏదైతే ఘోరంగా ఎక్కువగా కరోనా వైరస్ స్ప్రెడ్ అవుతూ ఉందో దానికి కారణమైనటువంటి వైరస్ ఏదైతే ఉందో దాని తాలూకా ఉన్నటువంటి వైరస్ అంటే ఇది కూడా. దీనికి మనలో పెట్టిన పేరు B A point two point eight six. ఎవరికి బయటపడింది ఏంటి? కేరళలో ఓ పెద్ద ఆవిడ, డెబ్బై తొమ్మిది సంవత్సరాల వయసున్న ఆమె, ఏదో తేడా కొడుతుంది కరోనా అయినా బట్ ఏదో తేడా కొడుతుంది ఏంటో బాబు అని మొత్తం టెస్టులు చేశారు, ఆర్టీపీసీఆర్ టెస్టులు చేశారు. చైనాలో ఏదైతే వేగంగా స్ప్రెడ్ అవుతూ ఉందో ఆ వైరసే ఈమెకు వచ్చిందని చెప్పి తేలింది. స్టిల్ ఆమె ఇంకా రికవర్ అయిందో, రికవర్ రికవర్ అవ్వాల, మొన్న ఎనిమిదో తారీఖున డిటెక్ట్ అయింది. స్టిల్ అబ్జర్వేషన్ ఉన్నట్టుగా ఉన్నారు ఆమె అయితే. ఈ పట్టు రికవర్ అయ్యింటే సంతోషం. బట్ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మీరు అనొచ్చు కరోనా లేదు బొక్క లేదండి, మొత్తం వ్యాక్సిన్ల కోసం మందుల కోసం అని చెప్పి ఇది పై డ్రగ్ మాఫియా మీరు అంటారు. సరే అలాగే అనుకుందాం పోండి, ఓకేనా. కానీ వన్స్ వచ్చిన తర్వాత ఏం చేయలేంగా. సో మాస్కులు ధరించండి. జలుబు దగ్గని చెస్ట్ పెయిన్ తాలూకు ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే డాక్టర్ కలవండి, మెడిసిన్ అయితే తీసుకోండి. ఆ జాగ్రత్తగా అయితే ఉండొద్దు. అండ్ ఇందాక కూడా ఏదో చూశాను, కేరళ మరల ఏదో కొత్తది ఏదో బయటపడింది, త్వరలో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, అదొకటి వచ్చింది. తెలంగాణలో ఏదో ఆల్రెడీ ఉన్నటువంటి ప్రాబ్లమ్ అది రే అందరు స్ప్రెడ్ అవుతుందని వస్తుంది. భయంకరమైన చలి, కొత్త రకాలు వస్తాయని అంటూ ఉన్నారు. అన్నిటి కూడా ఒకటే సొల్యూషన్, ముందు జాగ్రత్త, స్వీయ జాగ్రత్త, బయట వెళ్ళేటప్పుడు మాస్కులు పెట్టుకుని వెళ్ళటం అత్యుత్తమం. ఇది మాత్రం గుర్తుంచుకోండి. అండ్ భయం అయితే వద్దు, మన వాళ్ళు జాగ్రత్తనే ఉన్నారులే కానీ బట్ కొత్త కొత్త వేరియంట్లు వచ్చినప్పుడు జనరల్ చెప్తూ ఉంటారు, నేను అలాగే చెప్తున్నా, కానీ జాగ్రత్త మాత్రం చెప్తున్నా. మాస్కులు అయితే ధరించుకుని బయటకైతే వెళ్ళండి, బెస్ట్ అది.